మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రాహుల్ గాంధీ నిగ్గదీసి అడిగే మునగాడు. వీడు భూమిన వానైతాడు, బీద సాదల ధైర్యం వీడు, దోపిడి దొంగల భరతం పడతాడు. మన రాహుల్ గాంధీ దేశం బంగారు భవితే అవుతాడు. ఇందిరమ్మ సంక్షేమాలు, సోనియమ్మ చేసిన మేలు, స్వాతంత్రం తెచ్చిన పార్టీ, తెలంగాణ ఇచ్చిన పార్టీ. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రాహుల్ గాంధీ నిగ్గదీసి అడిగే మునగాడు. ఇంటింటికి మేలే చేసిన ఇందిరమ్మ వారసుడమ్మ, గక్కి పిడుగై అడుగులు వేశాడు.
అసలాట నేడే మొదలంటున్నాడు.
రైతు సంఘర్షణ చూసి రణము చెయ్య బయలెల్లాడు, మట్టి బిడ్డ కన్నీరే తుడిచే.
మన నేల తల్లికి జీవం ఇస్తాడు.
అమరవీరుల త్యాగం చూసి అమ్మ సోనియా చలువతోటి వచ్చిన మన తెలంగాణ రక్షణే ధ్యేయమంటున్నాడు. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రాహుల్ గాంధీ నిగ్గదీసి అడిగే మునగాడు. అహమంటూ లేనివాడు, అందరినీ కలిపేటోడు, ఆనాటి రోజులు తెస్తాడు.
మన ఆశలన్నీ తీర్చే నాయకుడు.
ఇందిరమ్మ రాజ్యం మళ్ళీ రాహుల్ గాంధీతోనే సాధ్యం. మనమంతా సైనికులై ఉందాం,
మన ఉద్యమానికి సిద్ధం అయిపోదాం.
పేదవాడికి కూడు గుడ్డ అందించిన ఇంటి బిడ్డ, ఇందిరమ్మ ఇల్లే సాక్షి, రాహుల్ గాంధీతో కడదాం దోస్తే. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రాహుల్ గాంధీ నిగ్గదీసి అడిగే మునగాడు. రాజ్యమొచ్చి ఏడేండ్లాయే, రాతలింకా మారకపాయే, మోసగాడి సేతుల జిక్కింది.
రాష్ట్రం మొదటి కన్నా హీనమైంది.
అందుకే ఇటు కదిలొచ్చాడు, అండదండై నిలబడతాడు, మాట ఇస్తే తప్పడు ఏనాడు.
మన మబ్బులన్నీ చీల్చగా వచ్చాడు.
రాజకీయ మందు రటుదెలే బందూకై బయలుదేరే, తెలంగాణ కాంగ్రెస్ గెలుపుకై వీరశంఖం ఊదే. మూడు రంగు.
ఈరోజు మా కాంగ్రెస్ ప్రియతమ నాయకుడు, కాబోయే ప్రధానమంత్రి రాహుల్ గాంధీ 55వ పుట్టినరోజు సందర్భంగా ఈరోజు మా నియోజకవర్గ ఇన్ఛార్జ్ వినయ్ అన్న గారి ఆదేశాల మేరకు PVR భవన్లో ఘనంగా పుట్టినరోజు వేడుకలు జరుపుకున్నాము. మరి అట్లాగే మా రాహుల్ గాంధీ గారు 100 పుట్టినరోజులు జరుపుకోవాలని చెప్పి ఆ భగవంతుని కోరుకుంటున్నాము. మరి ఈ కార్యక్రమానికి మా ఇచ్చేసినటువంటి మా కాంగ్రెస్ కార్యకర్తలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఆ రోజు రాజీవ్ గాంధీ గ్రామ పరిపాలన అని చెప్పేసి 74 అధికరణ తెచ్చాడు. మరి రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత అంతకంటే ఎక్కువ ఎక్కువ పనులు చేస్తారని ఆశిస్తూ, ఖచ్చితంగా రాబోయే ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ ఘన విజయం సాధించి రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతారని మేము ఆ భగవంతుని కోరుతున్నాము. దానికి మీ అందరూ కూడా సహకరించి మమ్మల్ని అందరినీ, అలాగే ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్నటువంటి కులగణనను కూడా వారు చేపట్టగలిగారు. వారు ఉండబట్టే ఈ కార్యక్రమం జరిగింది. అట్లాగే మా రేవంత్ అన్న గారు బీసీలకు, బడుగు వర్గాలందరికీ అనుకూలంగా 42% బీసీ రిజర్వేషన్ కూడా చేశారు. ఈ సందర్భంగా మన ఆల్ ఇండియా అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే గారికి, మా ప్రియతమ నాయకురాలు సోనియా గాంధీ గారికి, ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న మా రాహుల్ గాంధీ గారికి, ప్రియాంక గాంధీ గారికి, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, మన PCC president Mahesh అన్న గారికి, మరి ఆర్మూర్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వినయ్ అన్న గారికి ధన్యవాదాలు చేస్తూ, హ్యాపీ బర్త్డే రాహుల్ గాంధీ.